ఈరోజు అమావాస్య మీ అందరికీ తెలుసా? ఇలా చెప్పినా ఆయనతో భయపడిపోయారు. ఎందుకంటే ఈ రోజుతో శ్రావణ మాసం పూర్తవుతుంది కదా. అందరు తినకపోవచ్చు, కానీ సాటర్డే రోజు కొంతమంది తింటారు కదా. అదే అండి చికెన్. ఈరోజు సాటర్డే, సండే, మండే ఈ 3 డేస్ నేను కూడా తినను. కానీ పిల్లలు, మా బావ ముగ్గురు తింటారని చెప్పి వాళ్ళ కోసం వండుతున్నా ఇంట్లో. మా బావ కూడా 1 మంత్ నాతో పాటు తినలేదు. అసలు ఇంట్లో 1 మంత్ నాన్ వెజ్ అస్సలు వండలేదు నేను అసలు. మళ్ళీ ఇవాళ సాటర్డే కదా, పిల్లలకి స్కూల్ ఉండదు, అందుకోసమని చెప్పి మా బావని తీసుకురమ్మంటే ఇక మా బావ కూడా తింటాడు కదా అని చెప్పి తీసుకురమ్మన్నా. మళ్ళీ సండే రోజు మేము మా ఇంట్లో అసలు ఎవ్వరం కూడా నాన్ వెజ్ తినము. ఇలా ముగ్గురు కోసమే ఇక్కడ సపరేట్గా వండుతున్నా. మళ్ళీ నాకు నేను సపరేట్గా వండుకున్నా. ఇక ఈ వీక్ రేషన్లో మాకు ఒక బీరకాయ వచ్చింది, అందుకే ఈరోజు ఆ ఒక బీరకాయని నేనే ఫ్రై చేసుకొని తిందామని నేనే వండుకున్నా. ఇంకా నా ఛానల్ ఎవరైనా లైక్ చేయమంటే లైక్ చేయండి.